Y S R Congress party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy Nandini దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా దర్శిపట్నంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా చలివేంద్ర కొండపై కొలువైన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayammaతో కలిసి శివప్రసాద్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కొండ దిగువన గల కాశీనాయన ఆశ్రమంలో అన్నదానం చేశారు. అక్కడే ఉన్న గోశాలలో గోవులకు పండ్లు తినిపించారు. పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు buchepalli వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.